Nalgonda municipal corporation 2000 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయడం జరుగుతుందని రాష్ట్ర రోడ్డు భవనాల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఆదివారం నల్గొండ పట్టణంలోని పలు వార్డులలో పర్యటించి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో భాగంగా నల్గొండ పట్టణంలో స్వయంగా ట్రాక్టర్ నడుపుతూ వినూత్న ప్రచారం నిర్వహించారు. అనంతరం 41వ వార్డు పార్కులో ఏర్పాటు చేసిన సమావేశంలో స్థానిక వార్డు అభివృద్ధికి 80 లక్షల రూపాయలు నిధులు విడుదల చేశారు. డివిజన్ కార్పొరేటర్గా వేణుగోపాల్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. ప్రజలకు ఏ కష్టం వచ్చినా తాను ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని, తనను నేరుగా సంప్రదించాలని ఓటర్లకు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక వార్డు నాయకులు, ప్రజలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా శాలువాలతో సత్కరించి స్వాగతం పలికారు.
ఉద్యమాల కిల్ల నల్లగొండ జిల్లా ముద్దాడిన బిడ్డ ఊరన్నా,
మన తెలంగాణ కన్నా చూడన్నా.
మన ఊరు వాడల్ల పొద్దయి పొడిసిండు పేరుగల్లా నేత ఓరన్నా,
మన అన్న కోమటిరెడ్డి చూడన్నా.
పోరాటాల పొద్దు ఈ అఖిరవ్వ, పేదోళ్ళ కంచంలో తను పెరుగు పువ్వా, పెద్ద కొడుకై మనకు చూపిండు తొవ్వా.
ఉద్యమాల కిల్ల నల్లగొండ జిల్లా ముద్దాడిన బిడ్డ.
స్వాగతం. ఇక్కడ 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 సార్. ఎన్నో రాబోయే రోజుల్లో సార్ మనకు నిధులు ఇస్తా ఉన్నారు. మరి ఎలక్షన్ ప్రచారంలో భాగంగా మన కాలనీకి రావడం జరిగింది. మరి దానికి కాలనీగా వేణుగోపాల్ రెడ్డి గారు, కవిత గారు మరి 10 సంవత్సరాలుగా మరి కాలనీ అభివృద్ధికి సహకరిస్తా.
మన మంత్రి గారికి స్వాగతం పలికినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మన వార్డులో మంత్రి గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఇక్కడైనా మన వార్డులో కాంగ్రెస్ పార్టీనే గెలుస్తుంది. ఎల్లప్పుడూ మీరందరూ ఆదరిస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన చేయని అభివృద్ధి అంటూ లేదు. నల్లగొండ పట్టణంలోనే మొట్టమొదటిగా సీసీ రోడ్లు మన వార్డులోనే వేసినారు. మొదటగా మన వార్డులోనే ఏర్పాటు చేసినారు. మన పార్క్ ఒకటి మిగిలిపోయిన నిధులు కూడా మన మంత్రి గారు 40 లాక్స్ మాట ఇచ్చారు. ఇంతలో ఎలక్షన్ కోడ్ వస్తుంది కాబట్టి త్వరలో ఇంకొకటి మన శ్రీనివాస్ కాలనీలో కూడా ఆంజనేయ స్వామి టెంపుల్ కు మంత్రి గారు సొంతంగా 1.5 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అది కూడా కొద్దిగా నిర్మాణంలో కొంచెం ఖర్చులు ఉన్నవి. అవి కూడా సార్ ఇప్పుడు హామీ ఇస్తారు. మరియు ఎవరికైనా పేదవారి కోసం ఇప్పటికే మన వార్డులో 8 ఇళ్ళు మంజూరైనాయి. ఇంకా డబల్ బెడ్రూమ్ ఇల్లు కూడా 10 శాంక్షన్ అయ్యి ఆల్రెడీ అవి కొద్దిగా వర్కింగ్ లో ఉన్నాయి. అందరూ ఇప్పుడు ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్నా మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి కమిషనర్ గారు కూడా కొత్తగా వచ్చారు. మళ్ళీ మన కార్పొరేషన్ అయింది కాబట్టి ఇంకా బాగా అభివృద్ధి నిధులు వస్తాయి. మనం మంత్రి గారికి నన్ను ఎలా ఆశీర్వదిస్తారో మీరు కూడా మన ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా మన వార్డు నుంచి అత్యధిక మెజార్టీ ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మీరు నన్ను ఆశీర్వదించి మళ్ళీ మీకు సేవ చేసేటట్టు ఇంకా మంత్రి గారి సహకారంతో ఇంకా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను.
శుభాకాంక్షలు జరుపుకోబోతున్న సందర్భంగా, గణతంత్ర రిపబ్లిక్ డే సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ కూడా రెండు చేతులెత్తి నమస్కరిస్తూ, నన్ను ఇంత పెద్ద ఆశీర్వదించి ఈ స్థాయికి తీసుకొచ్చిన మిమ్మల్ని జన్మలో, ఈ జన్మలో కాదు, మళ్ళీ జన్మలో కాదు, మళ్ళీ జన్మంటూ ఉంటే తప్పకుండా ఎప్పటికి కూడా మిమ్మల్ని మర్చిపోనని నల్గొండ పట్టణ ప్రజలే కాదు, నల్గొండ కాన్స్టిట్యున్సీ ప్రజలు మధ్యలో ఒకసారి ఓడిపోయినా ఐదోసారి మన భువనగిరిలో మీరు కూడా వచ్చి కష్టపడి ఒక్క పైసా లేకుండా పార్లమెంట్ పంపించిన నన్ను, నేను ఎప్పుడు కూడా తప్పు చేయను, తెలిసి తప్పు చేయను, తెలియక చిన్న చిన్న తప్పు చేసినా ఎవరిని కూడా ఒక మాట కూడా అనను. అలాగే 6 సార్లు గెలిచి రాష్ట్ర ప్రభుత్వంలో కీలక శాఖలో ఉన్న నేను ఒకటే అనుకున్నాను, ఈ 3 సంవత్సరాలు డెవలప్ చేయాలంటే ఇప్పటికే 2000 కోట్లు ఔటర్ రింగ్ రోడ్ నడుస్తున్నది, 750 కోట్లతో. టౌన్లో దాదాపు అమృత్ స్కీమ్ కానీ పెద్ద పెద్ద వాటర్ ట్యాంకులు, ఇక్కడ ఆర్టీసీ బస్ స్టాండ్ కడుతున్న మీ ఏరియాకి వచ్చాయి 12 లక్షల లీటర్లు, 24 గంటలు నల్లా తెరిస్తే 365 రోజులు కృష్ణా నీళ్ళే రావాలి ప్రతి ఇంట్లో అని మొన్న మనం దత్తిగుంట దగ్గర 2000 ఇళ్లకు శంకుస్థాపన స్టార్ట్ చేయడం జరిగింది. బ్రహ్మంగారి దాంతో అట్లా టౌన్ మొత్తం 6 నెలల్లో 24 గంటలు మంచినీళ్ళు వచ్చే విధంగా దాదాపు 500 కోట్లతో పనులు తీసుకోవడం జరిగింది. 750 కోట్లు అవుటర్ రింగ్ రోడ్, టౌన్లకి వెళ్ళి మధ్యలో లారీలు పోవద్దు, దాంతో యాక్సిడెంట్లు అయితే పొల్యూషన్ వస్తుందని చెప్పి ఈరోజు గిరికాయ కూడా అవతలకి వెళ్ళి ఔటర్ రింగ్ రోడ్డుతో పాటు ఈరోజు పట్టణంలో కాలేజీలు కానీ బొట్టుగూడ హై స్కూల్ నా కొడుకు పేరు మీద ఇయ్యాల. హైదరాబాద్లో కూడా అలాంటి స్కూల్ ఉండదు. ఒకసారి లోపలికి పోయి చూస్తే మీకు ఎవరైనా చిన్నపిల్లలున్నా, మీ మనవాళ్ళున్నా, మీ పిల్లలున్నా తప్పకుండా అలానే అడ్మిషన్ నడుస్తారు. అలాంటి స్కూల్ ఎందుకు కట్టిస్తున్నానంటే రేపు రిటైర్ అయిన తర్వాత నేను అక్కడనే ఉండి పేద పిల్లలు కానీ నల్గొండ పిల్లల్ని ఒక ఇంటర్నేషనల్ స్థాయిలో చదివించుకోవాలనే ఆలోచన నాకు. ఆ పిల్లలలో నా కొడుకును చూసుకోవాలి భవిష్యత్తులో అని చెప్పి అప్పుడు కాలేజీ కట్టించిన ఈ స్కూల్ ఎల్లుండి ప్రారంభోత్సవం చేసుకుంటున్నాను. నాకు ఎప్పుడు కూడా సొంతంగా ఇప్పటికి కూడా ఇల్లు కూడా కట్టుకోలేదు. 3-4 కాలేజీలు కట్టించిన, స్కూల్ కట్టించిన, ఆర్ఎంపీ గెస్ట్ హౌస్ రిపేర్ చేసుకోవాలనుకున్నా తప్ప నాకు సొంత ప్లాట్ అంటూ లేదు. నాకు ఏమి కోరికలు లేవు. ఉన్న బిడ్డ పెళ్ళయింది, మొన్ననే మనవరాలు కూడా పుట్టింది. ఇప్పుడు నాకు ఉన్న మీ పిల్లల బాబు, నల్గొండ పట్టణ ప్రజలు, నల్గొండ కాన్స్టిట్యున్సీ ప్రజలు ఎవరైనా పిల్లలు వచ్చి చదువుకోవాలంటే, డాక్టర్ కావాలన్నా, ఇంజనీరింగ్ కావాలన్నా, ఐఐటి కావాలన్నా, ఎవరైనా వచ్చి హాస్పిటల్లో కావాలన్నా, మీరు ఒకసారి ఈ మధ్యలో నల్గొండ గవర్నమెంట్ హాస్పిటల్ చూడండి. ఈసారి మినిస్టర్ అయినా దాదాపు 5 కోట్ల రూపాయలు పెట్టి చిన్నపిల్లలు తక్కువ వేటుతో పుడితే, 600 1000 గ్రాములతో పుడితే చనిపోతారు. ఇక్కడ దేవరకొండ, మిర్యాలగూడకి వెళ్ళి, లంబడ కాదు, నల్గొండకి వెళ్ళి వచ్చిన వాళ్ళు అందరూ కూడా బేబీ వార్మర్స్ అంటే అమెరికాలో ఇంక్యుబేటర్స్ అంటారు. ఒక్కొక్కటి 12 లక్షలు ఉంటుంది. అది 12 మిషన్లు తెప్పించిన స్పెయిన్ కంట్రీకి వెళ్ళి, ఇంకోటి అమెరికాలో ల్యాప్రోస్కోప్ కడుపు నొప్పి కానీ, అపెండిసైటిస్ కానీ, కడుపులో ఆపరేషన్ అయితే 4-5 లక్షలు బిల్లు వేస్తారు. దాన్ని అమెరికా నుంచి తీసుకొచ్చి మన డాక్టర్ నాగేశ్వర రెడ్డి గారు ఏఐజీ హాస్పిటల్ పెద్ద డాక్టర్ ఆయన ప్రపంచంలో. టైం లేదంటే హెలికాప్టర్లు తీసుకొచ్చి ఇక్కడ హాస్పిటల్లో దాన్ని ఫిట్ చేయించి 1,50,00,000తోని ఇలా రోజు 5-6 ఆపరేషన్ చేస్తున్నాం. హైదరాబాద్ పోతే 4 లక్షలు అవుతుంది గవర్నమెంట్ హాస్పిటల్లో. నాగేశ్వర రెడ్డి లోపలికి వచ్చి అన్నాడు, ఏది మినిస్టర్ గారు ఈ హాస్పిటల్ చూస్తే గవర్నమెంట్ హాస్పిటల్ లాగా లేదన్నారు. మెడికల్ కాలేజీలో కూడా అన్ని వసతులు కల్పించారు. నాకు ఒకటే కోరిక, ఇంత నమ్మకంతో నన్ను ఇంత నాయకులు చేసిండ్రు, ఉన్నన్ని రోజులు ఏదో మంచి కార్యక్రమాలు చేసుకోవాలని అన్ని పనులు చేస్తున్నా. ఈ రోజు 2 సంవత్సరాలు అయింది, ఇంకా 3 సంవత్సరాలతో పాటు ఎక్కువ నీళ్ళు ఎట్లా రావాలని ఆలోచించి మా లీడర్లకు ఎవరు చెప్పలే, మీకు చెప్పలే. నల్గొండ మున్సిపాలిటీ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇవ్వాలి. అదే మున్సిపల్ కార్పొరేషన్ హైదరాబాద్ లాగా, జిహెచ్ఎంసీ లాగా, వరంగల్ లాగా అయితే కేంద్రంకి నిధులు వస్తాయని చెప్పి ఇలా నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ చేపించి ఉద్యోగులు కూడా 3% హెచ్ఆర్ఏ పెరగడంతో పాటు ఎన్నో మేలు జరిగే కార్యక్రమం అంటే కార్పొరేషన్. అది వచ్చినాక అందరూ తెలుసు, ఎట్లా తీసుకొచ్చినారు, ఇంత మాత్రం బయటికి లీక్ కానీయలేదు. నేను కార్పొరేషన్ చేస్తా, నేను ఔటర్ రింగ్ రోడ్ వేస్తా, నేను అది వేస్తా అని చెప్పా. హాస్పిటల్లో మిషన్లు పెట్టినా ఇవన్నీ నా సాటిస్ఫాక్షన్ కోసం, నా ప్రజల కోసం, నన్ను నమ్ముకున్న వాళ్ళ కోసం, ఇక్కడ పేదోళ్ళు ఇబ్బంది పడుతుంది. అందుకని ఇవాళ ఈ కార్యక్రమం చేసుకుంటూ మున్సిపల్ కార్పొరేషన్ ఏం చేసిందంటే, ఎంపీ లోక్సభగా మోడీ గారు ప్రధానమంత్రి ఉన్నా, కేంద్ర మంత్రి గడ్కరీ అయినా ఔటర్ రింగ్ రోడ్ పోయి ఒక పేపర్ ఇస్తే గంట సేపట్లో 700 కోట్లు ఇచ్చారు. ఇలా హైదరాబాద్ విజయవాడ రష్ ఎక్కువ ఉందంటే 11,000 కోట్లు ఇవాళ ఏటీఎంగా ఇవాళ టెండర్లు పిలిపించారు. రాష్ట్రం మొత్తం కూడా 20,000 కోట్లతో రోడ్లు వేస్తున్నారు. అందుకని మీకు ఎక్కువ తక్కువ ఎందుకు తిరుగుతున్నా ఆ రోడ్లన్నీ స్టార్ట్ అయినా మొత్తం నల్గొండ మీద పడుతుంది. 2000 కోట్లు అంటున్నా ఎక్కడ నేను ప్రచారం చేసుకుంటలేదు. కానీ ఇప్పుడు ఇవాళ అవసరం మీరు నన్ను గెలిపించడం కాదు, ఈ కార్పొరేటర్ అయిన తర్వాత 48 కార్పొరేటర్లు నలుగురిని గెలిపించి నన్ను ఇంకా కొద్దిగా బలమిచ్చినట్టయితే ఇక్కడ ముఖ్యమంత్రి కాదు, ప్రధానమంత్రి కాదు, ఎన్ని వేల కోట్లైనా నిధులు వస్తే నల్గొండలో ఒక సూపర్ స్మార్ట్ సిటీగా ఎక్కడ బస్తీ లేకుండా అందరికి ఇల్లు కట్టించుకుంటా, ప్రతి పార్కును డెవలప్ చేసుకుంటా తెచ్చే కెపాసిటీ నాకున్నది. మోడీ గారు కూడా నేను ఎప్పుడున్నా ఎంపీగా ఉన్నప్పుడు కార్డు పంపిస్తే గంట సేపు అపాయింట్మెంట్, ఎందుకంటే ఇంటెలిజెన్స్ రిపోర్ట్.